హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Yamuna's World. ఈరోజు మనం ఒక మంచి టాపిక్ని తెలుసుకోబోతున్నాము. ఏంట టాపిక్ అని అంటే, ముఖ్యంగా youtube ఛానల్ ఎవరైతే కొత్తగా స్టార్ట్ చేశారో, అలాగే స్టార్ట్ చేసి చాలా రోజులు అవుతున్నా కూడా మానిటైజేషన్ అవ్వకుండా 4000 watch hours అవ్వకుండా ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ కూడా ఈ వీడియో చాలా చాలా యూజ్ అవుతుంది. 100% ఈ వీడియో మీరు చూస్తున్నారు అంటే మీకు మానిటైజేషన్ అయిపోయినట్లే, 4000 watch hours కూడా కంప్లీట్ అయిపోయినట్లే. అయితే ఏంటి ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారు యమునా గారు, అసలు ఏంటి ట్రిక్ అని మీకు తెలుసుకోవాలని ఉందా? వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్గా అర్థమవుతుంది. అయితే మనం ప్రీవియస్ వీడియోస్లో కొత్తగా ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకునేవారు మెయిల్ ఎలా క్రియేట్ చేసుకోవాలి, ఛానల్ ఎలా క్రియేట్ చేసుకోవాలి, ఛానల్లో మనం ఎటువంటి కంటెంట్ చేయాలి, అలాగే ఎటువంటి ఎక్విప్మెంట్ వాడాలి, ప్రతిదీ కూడా మనం వీడియోస్గా ఒక్కొక్క వీడియోగా చేయడం జరుగుతుంది. మీ అందరికీ యూజ్ అవుతుంది అనే ఉద్దేశంతో. అలాగే నాకు వచ్చే కామెంట్స్కి కూడా నేను రిప్లైగా వీడియోస్ చేస్తున్నాను. షార్ట్ వీడియోని ఎలా అప్లోడ్ చేయాలి, షార్ట్ వీడియో అప్లోడ్ చేస్తుంటే లాంగ్ వీడియోలోకి వెళ్ళిపోతుంది, ఎలా అప్లోడ్ చేయాలి సిస్టర్ అని ఒక ఆమె కామెంట్ చేశారు. దానికి కూడా నేను ప్రీవియస్లో ఒక వీడియో చేయడం జరిగింది. ప్రతిదీ కూడా మీకు కంప్లీట్గా స్క్రీన్ షాట్స్తో ప్లే చేస్తూ మీకు నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. వీడియోస్ ప్రతిదీని మీరు కంప్లీట్గా స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు కంప్లీట్గా అర్థమవుతుంది. మొదటిసారి ఎవరైతే మన ఛానల్ చూస్తూ ఉన్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే ఒక చిన్న లైక్ నాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. అలాగే 10 మందికి కూడా ఈ వీడియో రీచ్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోవడం వలన నేను పెట్టేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా మీ దగ్గరికి అందుతుంది. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అయితే youtube ఛానల్లో మనం మానిటైజేషన్ అవ్వాలి, మన ఛానల్ మానిటైజేషన్ అవ్వాలి అని అంటే మనకి youtube కొన్ని రూల్స్ ఇస్తుంది. అది మీ అందరికీ తెలుసు. 4000 watch hours, 1000 మంది సబ్స్క్రైబర్స్. అయితే 4000 watch hours చాలా కష్టం, ఎలా అవుతాయి అనేసి చాలామంది బాధపడుతూ ఉంటారు, భయపడుతూ ఉంటారు మెయిన్గా. అయితే 4000 watch hours ఈజీగా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవచ్చు, అసలు వాచ్ అవర్స్ అంటే ఏంటి అనే డౌట్ మీలో ఉంటుంది కదా. వాచ్ అవర్స్ అంటే మనం ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాం కదా, ఆ వీడియోస్ని వ్యూవర్స్ ఎంతసేపు అయితే చూస్తారో, ప్రతి వీడియోని కూడా కొంతసేపు చూస్తూ ఉంటారు కదా, అలా మొత్తం టోటల్గా మనం పెట్టే వీడియోస్ అన్నిటివి కలిపి చూసిన ప్రతి నిమిషాన్ని కూడా కౌంట్ చేస్తుంది. అది టోటల్గా వాచ్ అవర్స్ మనకు అవ్వాలి. ఎన్ని అవ్వాలి అని అంటే 4000 watch hours అవ్వాలి. అమ్మో 4000 గంటల అని మీకు అనిపించవచ్చు. ఈ చిన్న ట్రిక్, నేను ఈ వీడియోలో చెప్తున్నటువంటి ఈ చిన్న ట్రిక్ మీరు కరెక్ట్గా మీరు చేసుకున్నట్లయితే, ఈ చిన్న ట్రిక్ని మీరు పాటించినట్లయితే ఖచ్చితంగా 4000 watch hours ఈజీగా సింపుల్గా మీరు పూర్తి చేసుకోగలుగుతారు. మానిటైజేషన్ కూడా అయిపోతుంది. అయితే ఏం చేయాలి? నేను పక్కనే మీకు స్క్రీన్ షాట్స్ ఇస్తూ నేను చెప్తూ ఉంటాను, మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఎక్కడా కూడా మీరు స్కిప్ చేసినా కూడా మీకు కంప్లీట్గా అర్థం కాదు. కాబట్టి మీరు ఈ వీడియోని ఎంత జాగ్రత్తగా విని ఎంత జాగ్రత్తగా మీరు చూస్తూ ప్రాసెస్ మీ ఫోన్లో చేసుకుంటారో అంతే చక్కగా మీకు 4000 watch hours ఈజీగా కంప్లీట్ అయిపోతాయి, మానిటైజేషన్ కూడా అయిపోద్ది. కాబట్టి నేను వీడియో చెప్తూ ఉంటాను, ఇక్కడ స్క్రీన్లో కూడా మీకు నేను ప్లే చేస్తూ ఉంటాను, చూడండి. ముందుగా ఏం చేయాలి అని అంటే, మనకి ఈ ట్రిక్ చేయడానికి యూట్యూబ్లో ఛానల్ ఉండాలి ఫస్ట్, అది గుర్తుపెట్టుకోండి. తరువాత మనం చేసే ఫోన్లో మన ఛానల్ అనేది ఉండకూడదు. మన ఛానల్ ఉన్న ఫోన్లో మనం ఖచ్చితంగా ఈ ట్రిక్ అయితే చెయ్యొద్దు. మన హస్బెండ్ కానీ, పిల్లలు కానీ, లేదంటే పేరెంట్స్ కానీ, ఫ్రెండ్స్ కానీ, మనకు సపోర్ట్ చేసే వాళ్ళ ఫోన్ల్లో చెయ్యండి, కానీ మీ ఫోన్లో చెయ్యవద్దు. అలాగే ఛానల్ కూడా ఉండాలి. ముందుగా youtube ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఛానల్ ఉంటుంది కదా, ఛానల్ లాగిన్లో ఉంటుంది కదా, ఉన్నప్పుడు రైట్ బాటంలో యూ అనే ఆప్షన్ ఉంటుంది. ఆ యూ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసుకున్న తర్వాత వెంటనే ఇలా వస్తుంది. మన ఛానల్ నేమ్ కింద హిస్టరీ, అలాగే కింద ప్లేలిస్ట్ అనే ఆప్షన్ ఉంటుంది చూడండి. తర్వాత ప్లేలిస్ట్ అనే ఆప్షన్ పక్కన ప్లస్ సింబల్ ఉంటుంది, చూస్తున్నారు కదా, మీకు స్క్రీన్ షాట్స్ నేను పెడుతూ ఉన్నాను. ప్లస్ అనే సింబల్ ఉంటుంది కదా, దాన్ని క్లిక్ చేసుకోండి. చేసుకున్న తర్వాత న్యూ ప్లేలిస్ట్ అనే ఆప్షన్ వస్తుంది. అందులో టైటిల్ అండ్ విజిబిలిటీ అని అడుగుతుంది. టైటిల్ దగ్గర మీ ఇష్టం వచ్చిన నేమ్ పెట్టుకోండి. అంటే మీ ఛానల్ నేమ్ పెట్టుకుంటారా, లేదా my videos అని పెట్టుకుంటారా, లేదా వీడియోస్ అని పెట్టుకుంటారా, ఏదో ఒకటి మీకు నచ్చిన నేమ్ని మీరు పెట్టుకోండి. నేనైతే my videos అని టైటిల్ పెట్టుకుంటున్నాను, మీరు మీ ఇష్టం వచ్చింది పెట్టుకోండి. కింద విజిబిలిటీ దగ్గర క్లిక్ చేసి ప్రైవేట్ నుండి పబ్లిక్కి మార్చుకోండి. అది ప్రైవేట్లో ఉంటుంది, దాన్ని మీరు పబ్లిక్లోకి మార్చుకోండి. తర్వాత కింద కొలాబరేట్ అని ఆప్షన్ ఉంటుంది, దాన్ని అసలు మీరు ఏం చెయ్యవద్దు, అలానే వదిలేయండి. ఆన్ మాత్రం చెయ్యవద్దు, ఎలా అయితే ఉందో అలానే వదిలేయండి, దాన్ని టచ్ చేయకండి. ఇలా అయిన తర్వాత కింద క్రియేట్ అని ఉంది కదా, దానిని క్లిక్ చేయండి. ఇప్పుడు ప్లేలిస్ట్ క్రియేట్ అయినట్లు మీకు ప్లేలిస్ట్ ఒకటి ఉంటుంది, మీరు చెక్ చేసుకోవచ్చు కూడా. అయితే ప్లేలిస్ట్ క్రియేట్ అయిపోయింది కదా, మీకు స్క్రీన్ మీద చూపిస్తున్న అలా ఎలా వస్తుందో క్రియేట్ అయిన తర్వాత వెంటనే youtube హోమ్ పేజ్లోకి వచ్చి పైన సెర్చ్లో మీరు ఏ వీడియోస్ అయితే ప్లేలిస్ట్లో పెట్టాలో ఆ ఛానల్ నేమ్ని సెర్చ్ చేయాలి. చేసిన తర్వాత వాళ్ళ వీడియోస్ అన్ని, అంటే మన ఇప్పుడు మీ ఛానల్లే కదా మీరు పెట్టాలనుకుంటున్నారు, మీ ఛానల్ నేమ్ని సెర్చ్ చేయండి. ఆ ఛానల్ నేమ్ వస్తుంది, ఓపెన్ అయిపోతుంది. ఓపెన్ అయిన తర్వాత అందులో వీడియోస్ అన్నీ మీకు కనబడతాయి లైన్లో. అప్పుడు వీడియో పక్కనే 3 డాట్స్ ఉంటాయి చూడండి. ఏ వీడియోస్ని అయితే మీరు ప్లేలిస్ట్లో పెట్టాలి అనుకుంటున్నారో, అంటే మొత్తం అన్నీ పెట్టేయండి, అందులో ఉన్న లాంగ్ వీడియోస్ అన్నీ పెట్టేయండి, షార్ట్స్ పెట్టవద్దు. లాంగ్ వీడియోస్ ప్రతి దానికి కూడా పక్కన 3 డాట్స్ ఉంటాయి, ఒక వీడియో పక్కన 3 డాట్స్ ఉంటాయి, మీకు చూపిస్తున్నా చూడండి. ఆ 3 డాట్స్ని మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసుకున్న తర్వాత ప్లేలిస్ట్ అని ఉంటుంది, దాన్ని క్లిక్ చేసుకోండి. ఇక్కడ ఒకసారి గమనించినట్లయితే ఇందాక మనం క్రియేట్ చేసిన ప్లేలిస్ట్ ఇందులో ఉంటుంది. My videos అని పెట్టుకున్నాను కదా నేను, అది ఉంది చూడండి. మీరు కూడా ఏ నేమ్తో పెట్టుకున్నారో ఆ నేమ్ ఇందులో కనబడుతుంది మీకు. సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత కిందన డన్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. ఆ వీడియో ప్లేలిస్ట్లోకి యాడ్ అయిపోయినట్లే. అలా మీకు కావాల్సిన లాంగ్ వీడియోస్ అన్నిటినీ కూడా 3 డాట్స్ క్లిక్ చేయండి, ప్లేలిస్ట్ క్లిక్ చేయండి. అందులో మీరు ఏదైతే లిస్ట్కి మీరు నేమ్ పెట్టి కొత్తగా ప్లేలిస్ట్ యాడ్ చేశారో ఆ లిస్ట్ యొక్క ఆ నేమ్ని క్లిక్ చేశారంటే అందులోకి వీడియోస్ వెళ్ళిపోతాయి. ఇలా యాడ్ చేశాక మళ్ళీ రైట్ బాటంలో ఉన్న యూ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ప్లేలిస్ట్ అనే ఆప్షన్ కనబడుతుంది మీకు కిందే. అయితే దాని కిందన యాడ్ చేసిన ప్లేలిస్టులు కూడా కనబడుతూ ఉంటాయి చూడండి. దాన్ని క్లిక్ చేసుకోండి. చేసుకోగానే ఇలా మీకు ఓపెన్ అవుతుంది. అక్కడ ప్లే అనే ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత వీడియోస్ వరుసగా ప్లే అవుతాయి. 1 by 1, 1 by 1, 1 by 1 play అవుతాయి. ఇలా మీరు మీ వీడియోస్ అన్ని ప్లేలిస్ట్లో యాడ్ చేసుకొని ఓవర్ నైట్, అంటే మీరు నైట్ పడుకునే ముందు ఫోన్ ఛార్జింగ్లో పెట్టేసి, లేదంటే ఛార్జింగ్ ఫుల్గా పెట్టేసి మీరు ఆ ప్లేలిస్ట్ని క్లిక్ చేసి వదిలేశారంటే మీరు ఎన్ని వీడియోస్ అయితే మీ ఛానల్లో ఉన్నాయో అన్ని వీడియోస్ కూడా ఓవర్ నైట్ అంతా అలా రన్ అవుతూనే ఉంటాయి. దానివల్ల మీకు వాచ్ అవర్స్ పెరుగుతాయి అన్నమాట. మీరు ఇలా ఒకరోజు పెట్టి వదిలేయడమో అలా చెయ్యకూడదు. మీరు డైలీ చెయ్యండి, ఒక ఫోన్లోనే చెయ్యకూడదు. అలాగా ఒక 3-4 ఫోన్లు యూజ్ చేయండి. ఒకరోజు ఒక ఫోన్లో మీరు ప్లేలిస్ట్లోని ఇలా పెట్టుకొని పెట్టారనుకోండి, నెక్స్ట్ వేరే రోజు వేరే ఫోన్లో చేయండి, తర్వాత వేరే ఫోన్లో చేయండి. మనకి సపోర్ట్ చేయడానికి ఉన్నారు అనుకుంటే ఖచ్చితంగా వాళ్ళు చేస్తారు. మీరు ప్లేలిస్ట్ క్రియేట్ చేసి ఇచ్చేయండి. నైట్ మీరు పడుకునే ముందు ఇలా ప్లేలిస్ట్ నొక్కేసి వదిలేయండి, అదే ప్లే అవుతూ ఉంటుంది అని చెప్పండి. మీ ఫ్రెండ్స్, మీ సపోర్ట్ చేసే వాళ్ళు ఖచ్చితంగా పని చేస్తారు కదా. కాబట్టి మీరు ప్లేలిస్ట్ క్రియేట్ చేయండి, ప్లేలిస్ట్లోకి మీ వీడియోస్ అన్నింటినీ కూడా పంపించండి. పంపించిన తర్వాత ఓవర్ నైట్ ప్రతిరోజు కూడా, ఓవర్ నైట్ అనే కాదు, డే టైంలో మీరు ప్లే చేసి వదిలేసినా కూడా బెటరే. కానీ నైట్ టైం అనుకోండి మీరు చూడాల్సిన అవసరం కూడా ఉండదు, దాని అంతటా అదే ప్లే అవుతూ ఉంటాయి అనమాట. అంటే ఓన్లీ ప్లేలిస్ట్లో ఏవైతే మనం యాడ్ చేసామో ఆ వీడియోస్ మాత్రమే ప్లే అవుతూ 1 by 1, 1 by 1 play అవుతూ ఉంటాయి అనమాట. అలా ప్లే అవుతూ ఉండడం వల్ల మనకి వాచ్ అవర్స్ పెరుగుతాయి. అలా మీరు ఒక 1 వీక్ 3 or 4 ఫోన్లో మీరు ఇలా ప్లేలిస్ట్లన్నీ క్రియేట్ చేసి మీరు పెట్టి చూడండి, ఖచ్చితంగా 4000 watch hours మీకు ఈజీగా సింపుల్గా 1 మంత్ లోపే కంప్లీట్ అయిపోతాయి. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకి. ముందుగా కొంత వాచ్ అవర్స్ ఉన్న వాళ్ళు అనుకోండి ఇంకా వేగంగా అయిపోతాయి అనమాట. మీరు వీడియోస్, లాంగ్ వీడియోస్ పెడుతూ ఉండాలి డైలీ. ఒకవేళ డైలీ అవ్వకపోతే డే బై డే అయినా సరే మీరు వీడియో పోస్ట్ చేయండి. షార్ట్స్ మాత్రం ప్రతిరోజు 3 అయినా సరే పెట్టడానికి ప్రయత్నించండి. లాంగ్ వీడియో మాత్రం డే బై డే పెట్టడానికి ప్రయత్నించండి. ప్రతి వీడియోని మీరు ఏ వీడియో అయితే అప్లోడ్ పెట్టారో ఆ వీడియోని వెంటనే ప్లేలిస్ట్లోకి పంపించేయండి.
ఇలా మీరు చేయడం వల్ల ఖచ్చితంగా 4000 watch hours మీరు ఈజీగా చేయగలుగుతారు. మీరు వెంటనే మానిటైజేషన్ కూడా మీకు అవ్వడానికి అవకాశం ఉంటుంది. మనం చేయవలసిందంతా ఏంటి అంటే, ముందుగా మనకి ప్లేలిస్ట్ క్రియేట్ చేసుకోవాలి అంటే కనుక ముందుగా వాళ్ళకి youtube ఛానల్ అనేది ఉండాలన్నమాట. ఛానల్ ఉన్న వాళ్ళు మాత్రమే ఈ పని చేయగలుగుతారు. ఛానల్ లేకుండా ప్లేలిస్ట్ క్రియేట్ అవ్వదు. ప్లేలిస్ట్లోకి మన వీడియోస్ పంపించుకోలేము. ఇలా ఓవర్ నైట్ కానీ మనం ఫ్రీగా ఉన్న టైంలో కానీ ప్లే చేయలేము. దీనివల్ల మనకి వాచ్ అవర్స్ పెరగడానికి మనకు అవకాశం ఉండదు. సో ఛానల్ ఉన్న వాళ్ళు మాత్రమే ఈ పని చేయగలుగుతారు. మీకు సపోర్ట్ చేసే వాళ్ళని మీరు చూసుకొని వాళ్ళ ఫోన్లో చేయండి. మీ హస్బెండ్ ఫోన్లో కానీ మీ పిల్లలు కానీ ఎవరో ఒకరిని మీరు చూసుకొని ఒక 3-4 ఫోన్లు సెట్ చేసుకొని చేసేసి క్రియేట్ చేసేసుకొని మీరు ఓవర్ నైట్ ఈ వీడియోస్ చూడడం వలన ఖచ్చితంగా వాచ్ అవర్స్ అనేవి కంప్లీట్ అవుతాయి. మీకైతే చిన్న ట్రిక్ చాలా యూజ్ అవుతుంది. మీకు అర్థం అవ్వడానికి నేను స్క్రీన్ మీద కూడా ఇస్తూ నేను చెప్పడం జరుగుతుంది. మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా నాకు వెంటనే మీరు కామెంట్ సెక్షన్లో కానీ ఇన్స్టాలో డిఎం ద్వారా కానీ మీరు అడగవచ్చు. నేను వెంటనే రిప్లై ఇస్తానన్నమాట. మరొక మంచి ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు వస్తుంది మీ యమున. నమస్కారం.